కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరంలో ఉజ్వల 3.0 పథకం ద్వారా మంజూరైన గ్యాస్ కనెక్షన్లను MLA వరపుల సత్యప్రభ శనివారం సాయంత్రం లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో మహిళల అభ్యున్నతికి పాటుపడటం జరుగుతోందని అన్నారు. మహిళా పక్షపాతి ప్రభుత్వం కూటమి ప్రభుత్వమని ఆమె కొనియాడారు. నియోజకవర్గంలోని ఏ ఇంటిలో కూడా కట్టెల పొయ్యి లేకుండా గ్యాస్ పొయ్యి ఉండాలని లక్ష్యంతో ఎన్డీఏ ప్రభుత్వం ప్రతి ఇంటికి ఉచితంగా ఉజ్వల పథకం ద్వారా గ్యాస్ కనెక్షన్లను అందజేయడం జరుగుతుందని అన్నారు. మహిళలకు అధిక ప్రాధాన్యతను ఇస్తూ మహిళా అభ్యున్నతి ధ్యేయంగా కూటమి ప్రభుత్వం నడుస్తుందని తెలియజేయడానికి మహిళలకు ఉచిత బస్సు, డ్వాక్రా రుణాల ద్వారా మహిళలు ఆర్థికంగా ఎదగడం, మహిళలకు ఉచితంగా గ్యాస్ కనెక్షన్లు అందజేయడం జరుగుతుందని తెలిపారు.
ప్రతి మహిళ మొహంలో వెలుగు చూడాలి, వాళ్ళ కళ్ళల్లో కాంతి చూడాలి. ఉజ్వల అంటేనే వెలుగు, కాంతి. ఆ కాంతి చూడాలి అనే ఉద్దేశంతో ప్రతి మహిళకి, ఇందులో అర్హత ఉన్న ప్రతి మహిళకి కూడా ఎక్కడ ఎటువంటి పొరపాటు జరగదు. పారదర్శకంగానే ప్రతి మహిళకి కూడా అందేలా ఈ పథకం అందరికీ వర్తించేలాగా ముందుకు వెళ్ళాలని మాకు సూచించడం జరిగింది. ఈరోజు ఈ పథకం కింద మీ అందరికీ ఇస్తున్న ఈ స్టవ్, ఆ పైపులు, ఆ సిలిండర్ ఇవన్నీ కలిపి దాదాపు ఒక 5,000 రూపాయలు వర్తించే మీకు ఈరోజు మేము ఉచితంగా అందజేస్తున్నాం. అమ్మలు, అక్క చెల్లెలు అందరూ కూడా ఒకటి గ్రహించుకోవాలి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఏదైతే ఎలక్షన్లో మాట ఇచ్చామో అన్నిటినీ కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ ముందుగా మరీ ముఖ్యంగా మన మహిళలకు, ఆడవారికి ఇబ్బంది పడే అన్ని రకాలు ఎటువంటి ఇబ్బంది పడకూడదని ఉచిత బస్సు ప్రయాణం, దీపం పథకం మీద ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు, అదేవిధంగా తల్లికి వందనం కింద ఇంటిలో ఎంతమంది పిల్లలు చదువుకుంటున్నారో అంతమంది పిల్లలకి కూడా ఒకేసారి అందేలా, ఆ తల్లి అకౌంట్లో పడేలాగా అన్ని పథకాలని కూడా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. మీరందరూ కూడా ఇవన్నిటిని గ్రహించుకుని మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏదైతే సంక్షేమాన్ని, అభివృద్ధిని సమాంతరంగా ముందుకు తీసుకువెళ్తుంది, మన అభివృద్ధి ప్రదాత అయిన
అనుభవం, సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి యమహ వీళ్ళందరినీ ఒకే తాటి మీద తీసుకొచ్చినటువంటి సత్యప్రభ గారి కెపాసిటీ అదని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. చాలా మీటింగ్లు చూసాం మేము. నేను 2006లో సర్పంచ్గా చేశాను. చాలా మీటింగ్లకు అటెండ్ అయ్యేవాడిని. నేను తెలుగుదేశంలో ఉండేవాడిని. ఎప్పుడు ఇంతమంది నాయకులు, అతిరథ మహారథులు ఒకే వేదిక మీద నేను చూడలేదు. ఈ రోజే మొదటి రోజు అని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను. మన నాయకులు చెప్తున్నారు మేడం గారి యొక్క అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారని, మళ్ళీ గెలిపించాలని, గెలిపించడానికి ఇక్కడ ఉన్న నాయకులే నిదర్శనం అని మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నానమ్మా. మరి మీకు రాజయ్య గారి యొక్క ఆశీస్సులు, ఆయన సేవ మీకు ఎప్పుడు మెండుగా ఉంటాయి. తప్పనిసరిగా మన ప్రత్తిపాడు నియోజకవర్గం యొక్క ప్రజల ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉంటాయని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అసలు ఈ ఉజ్వల పథకం అంటే ఏంటి, ఈ ఉజ్వల పథకం ద్వారా ఏమిస్తారు, ఈ ఉజ్వల పథకం ఏ ఏ ప్రభుత్వాలు ఎలా ప్రవేశపెట్టినాయి అనేది మీ అందరికీ తెలియజేయడానికి ఇక్కడ గ్రామ స్థాయి నాయకులు ఉన్నారు, మండల స్థాయి నాయకులు ఉన్నారు, నియోజకవర్గ స్థాయి నాయకులు ఉన్నారు. కాబట్టి మీకు తెలియాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మరి గౌరవ గోపి గారు మరి నాకు మాట్లాడే అవకాశాన్ని కల్పించారు. ఈ పథకం వచ్చిన దగ్గర నుంచి మేడం గారు మన నియోజకవర్గంలో ఉన్నటువంటి 5 గ్యాస్ ఏజెన్సీల్ని పిలిచి ఎన్ని కనెక్షన్స్ వచ్చినాయి, ఎంతమందికి ఇస్తున్నారు, ఇంకా ఇవ్వడానికి ఎంత అవకాశం ఉందని మరి మానిటర్ చేసినటువంటి ఏకైక ఎమ్మెల్యే గారు మన ఎమ్మెల్యే గారు కానీ మీ అందరికీ తెలియజేస్తున్నారు. వేరే నియోజకవర్గాలు అసలు గ్యాస్ పంపిణీ ఉందో లేదో కూడా పట్టించుకోని సందర్భాలు ఉన్నాయి. మరి ప్రధానమంత్రి ఉజ్వల యోజన అనేది ప్రధానమంత్రి ఉజ్వల యోజన 3.0 అంటే 2017లో ప్రధానమంత్రి ఉజ్వల యోజన 1 ఇచ్చారు, 1.0 అంటే 1 కోటి ఇచ్చారు. మరి తర్వాత 2000
ప్రధానమంత్రి ఉజ్వల యోజన కింద పథకం కింద ఉచిత గ్యాస్ కనెక్షన్లు అందజేస్తున్నాం. ఆ కార్యక్రమానికి నాతో పాటు విచ్చేసి వేదిక మీద ఉన్న కూటమి పెద్దలందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, వేదిక ముందు ఉన్న ఏలేశ్వరం నగర పంచాయతీ, ఏలేశ్వరం మండలం, ప్రత్తిపాడు మండలం నుంచి వచ్చిన కూటమి నాయకులకు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన ఈ ఏలేశ్వరం ప్రత్తిపాడు నియోజకవర్గ డీలర్స్ అందరికీ, మరీ ముఖ్యంగా నా కోసం ఇంతసేపు కొంచెం ఇక్కడ సబ్స్టేట్ చాలా ఇదిగా కూడా ఉంది, నేను కూడా గమనిస్తున్నాను. పాపం చంటి పిల్లలతో కూడా వచ్చి నా కోసం ఇంత దూరం వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన నా అక్క చెల్లెమ్మలందరికీ, అమ్మలకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీడియా సోదరులకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మన ఈరోజు ప్రతి ఒక్క ఇంటిలోని గ్యాస్ అన్నది చాలా అత్యవసరమైనది. విద్యుత్ లేకుండా ఉండడం ఎంత కష్టమో ఈరోజు గ్యాస్ లేకుండా ఉండడం కూడా అంతే కష్టమని మనందరికీ తెలిసిన విషయమే.
ఒకప్పుడు పేద కుటుంబాల్లోనే కాదు, కట్టె పొయ్యిల మీద వంటలు చేస్తూ మన అమ్మమ్మల ఆ కాలంలో ప్రతి మహిళ కూడా రోజంతా పొగలోని వాటిలోని ఉండడం వల్ల ఎన్నో ఆరోగ్య సమస్యలు, ఊపిరితిత్తుల శ్వాసకోశ సమస్యలు అయితేనేమి, కంటి సమస్యలు అయితేనే, ఇలా ఎన్నో రకమైన ఆరోగ్య సమస్యలతో ప్రతి మహిళ కూడా ఇబ్బంది పడడం అన్నది ఉండేది. ఆ రోజు 1999లో అప్పటి మన తెలుగుదేశం ప్రభుత్వంలో గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు దీపం పథకం అన్నది తీసుకురావడం జరిగింది. అప్పుడు ఓన్లీ గ్యాస్ సిలిండర్లకే రాయితీ ఇవ్వడం అనేది జరిగింది. ప్రతి మహిళల మొహంలో ఈ కట్టె పొయ్యిల నుంచి వచ్చే ఆ పొగ కన్నీళ్ళు కాకుండా ఆనందం చూడాలి అని చెప్పి ఆ రోజు మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు దీపం పథకం ప్రవేశపెట్టడం జరిగింది. పట్టణాలకే పరిమితమైపోయిన కొన్ని కొన్ని ప్రాంతాల్లో అప్పటికీ కూడా ఈ పథకం అన్నది వెళ్ళకపోవడం వల్ల 2016లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ ఉజ్వల యోజన పథకం కింద ఈ ఉచిత గ్యాస్ కనెక్షన్ అనేది ప్రారంభించడం జరిగింది. మనం గమనించవలసింది, ఏదైతే అభివృద్ధి సంక్షేమ ప్రదాత అయిన మన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు మొన్న ఎలక్షన్లో ఏదైతే హామీ ఇచ్చారో సూపర్ 6 పథకాల్లో మన చంద్రబాబు నాయుడు గారు, నిబద్ధత కలిగిన నాయకులు పవన్ కళ్యాణ్ గారు, అక్కడ కేంద్రంలో మోదీ గారి సహాయంతో ఒక కూటమి ప్రభుత్వం ఏర్పడి సూపర్ 6లో భాగమైన దీపం పథకాన్ని కూడా ఉచిత గ్యాస్ సిలిండర్, ఏడాదికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఏదైతే ఎలక్షన్ మేనిఫెస్టోలో ప్రకటించారో మన మహిళలకు సంబంధించిన అన్ని పథకాలని ఈ గత 18 నెలల్లో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ మొట్టమొదటిగా ముందుగా దీపం పథకం అన్నది మహిళలకు చాలా అత్యవసరమైనదని ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్ పథకం అన్నది కూడా ప్రారంభించడం జరిగింది. పట్టణాలకే పరిమితమైపోయిన ఈ గ్యాస్ కనెక్షన్ని మారుమూల గ్రామీణ ప్రాంతాలు, మారుమూల చిట్ట చివరున్న కొండల మీద ఉన్న ప్రాంతాల్లో ఉన్న మహిళలకు కూడా వెళ్ళాలి, అందాలి అనే ఉద్దేశంతో ఈ ప్రధానమంత్రి గారు ప్రారంభించినది.
ఉజ్వల పథకం 3.0 పథకాన్ని ఈరోజు మనం దీపం పథకంతో పాటు కేంద్రం సహాయంతో ఈ పథకాన్ని కూడా దాదాపు 25 లక్షల మందికి మన రాష్ట్రంలోనే మహిళలందరికీ కూడా ఈ పథకం అందాలి, ప్రతి ఒక్క ఇంటిలోని ఈ ఉచిత గ్యాస్ కనెక్షన్ అనేది ఉండాలి అన్న ఉద్దేశంతో దీన్ని ప్రారంభించడం జరిగింది. మా